అండి, నమస్తే. Welcome to my channel Keerthana Telugu cooking. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేసేస్తున్నానండి. ఈరోజు రెసిపీ mullangi pachadi అండి. mullangi pachadi ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చిటికలో నేర్చేసుకోండి. మనకి కావాల్సిన పదార్థాలు ముల్లంగి, పచ్చిమిర్చి, టమాటా, పుదీనా అండి. నీట్గా వాష్ చేసేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మన ముల్లంగి తరచూ ఇట్లా చట్నీ చేసుకుని తింటే చాలా మంచిదండి. షుగర్ వ్యాధి రాకుండా కూడా పనిచేస్తుంది ముల్లంగి. ఇలాగ గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, ముల్లంగి ముక్కలను వేసుకొని కొంచెం ద్వారగా వేపుకోవాలండి. ద్వారగా వేపుకున్నాక అలా జీలకర్ర వేసుకొని మరలా కొంతసేపు దోరగా వేపుకోవాలి. అలా కొంతసేపు దోరగా వేపుకున్నాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరలా కొంచెం ముల్లంగి ముక్కలు వేగేదాకా వేపుకోవాలండి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసి మరలా కొంతసేపు మగ్గనిద్దామండి. ఈ ముల్లంగి వల్ల తరచూ తీసుకోవటం వల్ల మనకి యాసిడిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా రావండి. అలా టమాటా ముక్కలు వేగిన తర్వాత ఉప్పు, 2 చిన్నులపాయ రెబ్బలు వేసి మరలా కొంతసేపు వేపిన తర్వాత పుదీనా కట్ చేసి పెట్టుకున్న పుదీనాని వేసి అరలా కొంతసేపు వేగిన తర్వాత చింతపండు కొంచెం వేసుకొని మరలా కొంతసేపు వేపుకోండి. ఇలా కొంతసేపు వేపుకున్నాక ఇదిగో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేపుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలాగా కచ్చాపచ్చాగా మిక్సీలో వేసుకొని ఇలా చేసుకున్నాక మరలా ఇంకొక బాండి గ్యాస్ ఆన్ చేసుకొని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తిరగమూత గింజలు వేసుకొని అవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇంకా తాలింపులో వేసుకొని లైట్గా ఒక 2 చిన్నులపాయ రెబ్బలు అట్లా నలక్కొట్టి వేసుకొని చాలా టేస్ట్గా ఉండిద్దండి. 2 రెమ్మలు కరివేపాకు తీసుకొని వేసుకున్నాక ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న ముల్లంగి పచ్చడిని ఆ తాలింపులో వేసేసుకోండి. అలా కొంతసేపు వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. ఎంతో మంచిదండి. అప్పుడప్పుడు ఇలాగ ముల్లంగి పచ్చడిని కూడా ట్రై చేయండి. ఇలా ముల్లంగి పచ్చడి తీసుకోవటం వల్ల కూడా కడుపులో మంట కూడా రాదండి. ఈ వీడియో మీకు నచ్చిందని మనస్ఫూర్తిగా కోరు.